Welcome to Telugu quotations. Please subscribe. ఈ శరీరంతో వచ్చిన బంధాలు, మనసుతో తెచ్చుకున్న అనుబంధాలు అన్నీ తొలగిన క్షణం ఒకే ఒక్క బంధం మిగిలి ఉంటుంది. అదే భగవంతుడితో మాత్రమే. చెట్ల నుండి కింద పడిన పువ్వులు వాటి అందాన్ని కోల్పోతాయేమో కానీ సువాసనను మాత్రం వీడలేవు. మనుషులు దూరం అవుతారేమో కానీ వారి జ్ఞాపకాలు ఎప్పటికీ దూరం కావు. దేవుడికి కాదు భయపడాల్సింది, కర్మకి భయపడండి. దేవుళ్ళు క్షమిస్తారేమో కానీ కర్మలు క్షమించవు. పుట్టే వరకు తపన, పెరిగిన తర్వాత కోరిక, పెద్దయ్యాక ఆశ, అభివృద్ధి చెందాక ఆరాటం. ఎన్నో తీరని కోరికలు, ఎన్నెన్నో చెప్పలేని ఆలోచనలు. ప్రారంభం ఎక్కడైనా ముగింపు మాత్రం చావుతోనే. మరిచిపోతే బాగుంటుంది కానీ మర్చిపోలేము. ఆగిపోతే బాగుంటుంది కానీ ఆగిపోలేం. ఏం చేస్తే మనకి ప్రశాంతత వస్తుందో అవేమీ మనం చేయలేం. ఎందుకంటే మనకి మనమే ఒక చిక్కు ప్రశ్న. ఒకరి మనసును గాయపరచడం ఎవరికైనా సాధ్యమే, కానీ ఒకరి మనసును గెలవడం అనేది కొందరికే సాధ్యం. చెవులు రెండు ఒకే శబ్దాన్ని వింటాయి. రెండు కళ్ళు ఒకే దృశ్యాన్ని చూస్తాయి. రెండు నాసికలు ఒకే వాసన పీలుస్తాయి. కానీ అదేమి మాయరోగమో, ఉండే ఒక్క నాలుక మాత్రం రెండు రకాలుగా మాట్లాడుతుంది. Thank you for watching. Please subscribe friends.